నితీష్ కుమార్, ఇక్కడ ఒక్కో యూట్యూబ్ ఛానల్కి ఒక్కో పార్టీకి వత్తాసు పలుకుతుంది. నిజమైన జర్నలిస్టులు అయితే ముందు మీ అమ్మా నాన్నల మీద ప్రమాణం చేసి ఏ పార్టీకి కొమ్ము గాయకుండా వార్తలు చదువుతానని ఒట్టేసి న్యూస్ స్టార్ట్ చేయి. నితీష్ కుమార్ బ్రదర్, నీకు తెలివి ఉన్నదో లేదో నాకు అర్థమైతే లేదు. జర్నలిస్టులల్లా ఫేక్ జర్నలిస్టులు జర్నలిస్టులు అని ఉంటారు కానీ తప్పించి నిజమైన జర్నలిస్టులు అని ఎవరు ఉండరు. ఈనాడు పేపర్ నుండి మొదలు పెట్టుకుంటే ఆంధ్రజ్యోతి పేపర్ వరకు, వార్తా పేపర్ వరకు, లేకపోతే సూర్య పేపర్ అని ఒకటి ఉండేది సూర్య పేపర్ వరకు, లేకపోతే సాక్షి పేపర్ అని ఉండే ఒకటి ఉండేది సాక్షి పేపర్ వరకు, అన్నీ ఏ పార్టీకి ఆ పార్టీ పత్రికలు ఉంటాయి. ఇక దాంట్లో పనిచేసేటోడు మరి ఆ పత్రికలకు సంబంధించిన యాజమాన్యానికి తగ్గట్టు పనిచేస్తాడా, లేకపోతే నీ ఇష్టానుసారంగా పనిచేస్తాడా? ఒక వాదం మీద పనిచేస్తాయి ప్రతి పత్రిక, అంతే తప్పించి ఇలా నిజమైన జర్నలిస్టులు మీ అమ్మ నాన్నల మీద ప్రమాణం చేయిర్రి, వాళ్ళ అమ్మ నాన్నల మీద ప్రమాణం చేయిర్రి. మీడియా మీద అవగాహన లేకపోతే గిసొంటి మెసేజ్లే పెడతారు. జర ఒక్కసారి శాటిలైట్ ఛానళ్ళల్లో ఏ శాటిలైట్ ఛానలు ఏ పార్టీదో చెప్పలేవా? T V five T D P, Sakshi Y S R C P, T news B R S, I news Congress, Maha news T D P, N T V అది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని వెనకేసుకొస్తుంది. ఇక టీవీ నైన్ ఏ పార్టీ అధికారంలో ఉంటే దాన్ని వెనకేసుకొస్తుంది. ఇక వార్తాపత్రికల గురించి చెప్పాలా, ఈనాడు టీడీపీ, ఆంధ్రజ్యోతి టీడీపీ, సాక్షి ఇది, నమస్తే తెలంగాణ అది, శనార్తి తెలంగాణ మల్లిగాంధీ. ఇక ఏమున్నాయి? తెలియని చిన్న పిల్లగానిలాగా లాలిపప్పులు జా చీకే చిన్న పిల్లగానిలాగా మెసేజ్ పెట్టినావు. వాదం మీద పనిచేస్తాయి, ఒక వాదం మీద పనిచేస్తాయి. ఇప్పుడు మేము తెలంగాణ వాదం మీద పనిచేస్తున్నాం, తెలంగాణ వాదం మీదనే పనిచేస్తాం. తెలంగాణలో ఉన్న ninety five percent S C B C S T మైనార్టీలు, అదేవిధంగా అగ్రవర్ణాల్లోని పేదల కోసం పనిచేస్తాం. మేము పేదల వాదం కోసం, తెలంగాణ వాదం కోసం పనిచేస్తాం. తెలియకపోతే తెలుసుకోవాలి. నిజమైన జర్నలిస్ట్ అంటే ఎవడు ఉండడు. అసలు నిజమైన జర్నలిస్ట్కి అర్థమైంది నాకు అర్థమైతే లేదు. వాదం మీద పనిచేస్తారా, తెలియకపోతే తెలుసుకోర్రి.